Hi everyone, welcome and welcome back to Vinnusha Sweet Home. This is Usha. Welcome to another vlog. Early mornings మనము ఇలా తులసాకులు, తమలపాకులు లేదా వాము ఆకు వీటితో మనము కషాయం పెట్టుకొని తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. తులసాకుల వల్ల మనకి లైక్ ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో వీలుంటే మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. సో నేను తులసాకుల్లో హాట్ వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి దాన్ని తాగేస్తానన్నమాట. మీకు ఇక్కడ కనిపించట్లేదు కానీ కలర్ అయితే చేంజ్ అయింది. అండ్ అందులో ఉన్న లైక్ ఆకులో ఉన్న రసం అంతా కూడా వాటర్లోకి వస్తుంది కాబట్టి మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ నాకు సమ్ బిగ్ బాస్కెట్లో వెజిటేబుల్స్ ఆర్డర్ చేస్తున్నాను. అవి వచ్చాయి. ఇక వాటన్నింటినీ పెట్టేస్తున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. యాక్చువల్లీ అనుకుంటాం కానీ బిగ్ బాస్కెట్కి లేదా మన దగ్గరలో ఉన్న షాప్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో మాకు దగ్గరలో సిఎంఆర్ అని ఉంటుంది, మేము ఎప్పుడూ అక్కడే వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉంటాం. దాంతో పోలిస్తే దీంట్లో మాకు చాలా తక్కువగా పడ్డాయి అన్నమాట. సో ఇవే ఉన్న వెజిటేబుల్స్ మేము అక్కడ తీసుకుంటే almost five hundred six hundred అయ్యేది. బట్ బిగ్ బిగ్ బాస్కెట్లో మాకు like three hundred and something పడింది. అండ్ అలాగే మనకి వాటితో పాటు ఫ్రెష్గా ఇస్తారనమాట, చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట రూట్స్ లేకుండా. సో చూస్తున్నారు కదా. అండ్ వెజిటేబుల్స్ ఇవి కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. నేను గమనించినంత వరకు నాకైతే బిగ్ బాస్కెట్లో చాలా బాగా వస్తాయి. అండ్ అప్పుడప్పుడు మనకి లైక్ ఆఫర్స్ కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు కాబట్టి సో మనము బిగ్ బాస్కెట్ని ప్రిఫర్ చేయడం చాలా బెటర్ అని నా ఒపీనియన్. సో మీరేమంటారు? మీరు బిగ్ బాస్కెట్లో ఇలా ట్రై చేశారా? మీకేమనిపిస్తుందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మోస్ట్లీ ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికే చూడాలండి. కాకపోతే ఫ్రిడ్జ్లో మనము ఇలా ప్లాస్టిక్ బ్యాగ్స్లో కాకుండా ఇక దేంట్లో పెట్టినా కూడా వెజిటేబుల్స్ అంత ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కాబట్టి దానికోసము నేను ఇలా ప్లాస్టిక్ బ్యాగ్స్లోనే స్టోర్ చేసి పెడుతూ ఉంటాను వెజిటేబుల్స్ అన్నింటినీ. సో ఇలా చేస్తే కొంచెం ఎక్కువ రోజులు మనకి వస్తాయన్నమాట వెజిటేబుల్స్.
నేను దాదాపు టూ త్రీ వీక్స్ నుండి పప్పుని ఇలా ప్రెషర్ కుక్కర్ లైక్ కుక్కర్లో పెట్టినా కూడా పైన మూత పెట్టి విజిల్ పెట్టి ప్రెషర్ చేయకుండా నార్మల్గా ఇలా కుక్ చేస్తున్నాను. సో అలా కుక్ చేస్తే మనము రెగ్యులర్ బేసిస్లో ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేస్తే మనకి చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయండి, మన హెల్త్కి చాలా ఎఫెక్ట్ పడుతుంది. అలా మనము ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయటం వల్ల అది హై టెంపరేచర్స్లో వర్క్ అవుతుంది కాబట్టి సమ్ కెమికల్స్ అనేది రిలీజ్ అవుతుంది, ఫుడ్లో న్యూట్రియంట్స్ అంతా లాస్ అవుతాము. అలాగే క్యాన్సర్, ఇన్ఫర్టిలిటీ ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో మనము బెటర్ మనము అలాగే ఈ పప్పు ఉడికేటప్పుడు పైన వచ్చే నురగని తీసేసి వండుకుంటే మనకి మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా ఉంటాయని విన్నాను. దానివల్ల నేను ఈ మధ్య ఇలాగే కుక్ చేసుకుంటున్నాను అనమాట పప్పుని. మీరు కూడా వీలైతే ఇలా చేయడానికి ట్రై చేయండి. ఆఫ్టర్ లంచ్ కొంచెం పని ఉంటే ఇలా బిగ్ మార్కెట్ వరకు వెళ్ళొచ్చామండి. సో వెళ్ళినప్పుడు మాకు ఒక పెద్ద డిజాస్టర్ అయింది. ఏంటంటే వెళ్ళొచ్చిన తర్వాత వాటిని డిక్కీలో వేద్దామని చెప్పేసి ఓపెన్ చేసి కీస్ని కూడా దాంతోపాటు వేసేసాము. ఇంటికి వెళ్ళి కార్ తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇంకో స్పేర్ కీ ఉంటుంది కదా ఇంట్లో, దాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ స్కూటీ అయితే తీసుకొచ్చుకున్నాము. అప్పుడప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అవుతూ ఉంటాయి కదా. మీలో ఎంతమందికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఫోర్ అలా అవుతూ ఉండింది టైము. ఓకే, ఇంకా టీ టైం అయింది కదా. యాక్చువల్లీ మేము టీ కాఫీలు మానేసాము, దానికోసం అని చెప్పేసి ఇక గ్రీన్ టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట మా విన్నుకి. నేను ఇప్పుడు గ్రీన్ టీలో లిప్టనే యూజ్ చేస్తాను, అది కూడా క్లియర్ అండ్ లైటే యూజ్ చేస్తాను. నాకు వేరే తులసి హనీ ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలీదు. అది తాగిన తర్వాత ఒకలాంటి ఫీల్ ఉంటుంది, లైక్ వామిటింగ్ సెన్సేషన్ లాగా. బట్ ఈ క్లియర్ అండ్ లైట్తో నాకు అలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏదీ లేదు నాకు. కాబట్టి ఇది ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నా కూడా నేను లిప్టన్లో ఈ క్లియర్ అండ్ లైటే తీసుకుంటాను. సో హాట్ వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనము దాంట్లో వదిలేసి తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. గ్రీన్ టీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. యాక్చువల్లీ లూజ్ కూడా ఉంటుంది కదా గ్రీన్ టీ, బట్ నాకు ఇది కంఫర్టబుల్గా అనిపిస్తుంది దాంతో పోలిస్తే ఇది.
So evening time six thirty అలా అవుతుందండి. ఇంకా డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ డిన్నర్ ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. బట్ రెగ్యులర్గా చేసే ఇడ్లీ కాకుండా ప్లెయిన్గా, సో అందులోకి ఇలా సమ్ క్యారెట్ అలాగే సమ్ పన్నీర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. రెండు హెల్తీనే కదా, లైక్ పన్నీర్లో మనకి ప్రోటీన్ వస్తుంది and carrot is also good కదా అని చెప్పేసి నేను ఇలా ట్రై చేస్తున్నాను. ఎప్పుడు ట్రై చేయలేదు, ఫర్ the first time నేను ఇలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్ని బాగా గ్రేట్ చేసేసుకొని ఇడ్లీ పిండిలోకి యాడ్ చేసేస్తున్నాను. చాలామంది లైక్ రవ్వ ఇడ్లీ చేసుకుంటారు, అలాగే ఇలా దోశ బ్యాటర్తోనే ఇడ్లీ పెట్టి పెట్టేసుకుంటూ ఉంటారు కదా. సో నేను ఇవాళ దోశ బ్యాటర్తోనే ఇడ్లీ పెట్టేస్తున్నాను. బిఫోర్ మ్యారేజ్ నాకు ఈ దోశ బ్యాటర్ ఇడ్లీ అంటే అస్సలు నచ్చేది కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ విన్నుతో పాటు నాకు మెల్లగా అలవాటైపోయిందనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు డైరెక్ట్గా మనము ఏదైనా వెజిటేబుల్ ఇస్తే తినరు, ఈవెన్ క్యారెట్స్ ఇలాంటివి. సో లైక్ మనం వాళ్ళకి కనిపించేలాగా లైక్ ఫ్రైస్ ఇలాంటివి చేసినా కూడా వాళ్ళు తినరు కదా. అలాంటి టైంలో ఇలా మనము దోశలో ఇడ్లీలో ఇలా ఫుడ్ని ఇన్కార్పొరేట్ చేసుకుంటే, మన డైలీ లైఫ్లో ఇన్కార్పొరేట్ చేసుకుంటే పిల్లలకి కూడా చాలా మంచిది కదా. సో వాళ్ళు వద్దు అని చెప్పలేరు అండ్ దాని నుండి వాళ్ళు తీసేయలేరు కదా. సో అది మిక్స్ చేసేసుకొని పన్నీర్ని కూడా గ్రేట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ నందిని వాళ్ళది యూజ్ చేస్తున్నాను పన్నీర్. మాకు ఇక్కడ ఎక్కువగా నందినియే దొరుకుతుంది, వేరేవి కూడా దొరుకుతాయి, బట్ నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఐడి ఆల్సో బాగానే ఉంటుంది కానీ బట్ ఎందుకో ఈసారి నందిని తెచ్చుకున్నాను. ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ రాసేసుకొనేసి అందులో ఫస్ట్ ఇలా పన్నీర్ని వేసుకుంటున్నాను అనమాట. నేను సమ్టైమ్స్ ఆయిల్ యూజ్ చేస్తాను, సమ్టైమ్స్ గీ యూజ్ చేస్తాను. సో ఇవాళ పన్నీర్ వేస్తున్నాను కదా, గీ ఎందుకు అని చెప్పేసి ఆయిల్ అయితే రాసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ బ్యాటర్, అది వేసేసుకొని స్టీమ్ పెట్టేసుకోవటమే. ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ప్లెయిన్ ఇడ్లీ. సో ఇది కొంచెం టేస్ట్ మంచిగానే ఉంటుంది, కమ్మగా ఉంటుంది పన్నీర్ యాడ్ చేసాం కాబట్టి. సో పిల్లలకి కూడా మనము మంచిగా పెట్టచ్చు, లైక్ ప్రోటీన్ అండ్ ఇది ఉంటుంది, హెల్దీ ఉంటుంది కాబట్టి ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో నాకైతే టేస్ట్ మంచిగా అనిపించింది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు కానీ కమ్మగా అనిపిస్తుంది పన్నీర్ వేసాం కాబట్టి.
సో దీన్ని నేను చట్నీ అండ్ సమ్ టమాటా పికిల్తో సర్వ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వేడి వేడి పన్నీర్ క్యారెట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి మా డిన్నర్ ఇవాళ. ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to our channel. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇవాళ మనం మాట్లాడుకున్న వాటిలో మీరు దేనికి బాగా కనెక్ట్ అయ్యారు, ఈ పన్నీర్ క్యారెట్ ఇడ్లీ మీకు ఎలా అనిపించిందో, ఈ ఐడియా మీకు నచ్చిందా లేదా అని please let me know in the comments. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.